వేదికపైకి భాను గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కో ప్రొడ్యూసర్ భాను గారికి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం.
అలాగే welcome Karthik గారికి సాదరంగా వేదిక పలుకుతున్నాను. తండేల్ చిత్రానికి కథ అంటే కార్తీక్ గారు స్టేజ్. అండ్ ఇప్పుడు అలాగే అనురాగ్ గారిని కూడా వేదిక పైకి జాయిన్ అవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అనురాగ్ గారు, ప్లీజ్ జాయిన్ స్టేజ్. మరి ఇప్పుడు స్టేజ్ పైకి ఇక్కడ మన అందరిలోకి ఉన్నటువంటి most youngest, most energetic, most lovable person తెచ్చిద్దామా? ఈ మూవీ సమర్పకులు శ్రీ అల్లు అరవింద్ గారికి సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ఎంతో మంది అభిమానులు అందరికీ ఫేవరెట్ ఫేవరెట్ ప్రొడ్యూసర్ అంటే శ్రీ అల్లు అరవింద్ గారు. ఈ రోజు ఆయన ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషదాయకం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో welcome చెప్పేద్దామా? అలాగే సత్య గారు, గీతా సత్య గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Executive producer, please please. Okay, మరి ఇంకా ఇప్పుడు పిలిచేద్దాము. ఈ రోజు నేను కాదు, మీరు పిలవాలి. రెడీయా? తండ్రి రాజుని పిలిచేద్దామా?
సృష్టిలో ప్రేమ కథే నీదిరా.
అక్కినేని నాగ చైతన్య గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య welcome చెప్పేద్దాము మన తండ్రి రాజుకి. Come on everybody. Yes, ఒక్కసారి మీడియా కోసం ఒక ఫోటో ఆప్, తర్వాత స్పీచెస్ లోకి వెళ్దాం సార్.
ఓకేనా?
Thank you, thank you so much sir. Sir, మీ మాటలు వినడానికి నాకు తెలుసు వాళ్ళు 1000 కళ్ళతో 1000 చెవులతో కూడా ఎదురు చూస్తున్నారు. బట్ దానికంటే ముందు ఒక్కసారి మేము కార్తిక్ గారి మాటలు కూడా విందాం అనుకుంటున్నాం. కార్తిక్ గారు రండి ప్లీజ్. మీరు ఎంతసేపు అరిస్తే ఆయన మాట్లాడడం అంత లేట్ అవుతుంది. ఓకేనా ప్లీజ్. సో తండేల్ సినిమాకి స్టోరీని అందించినటువంటి రైటర్ కార్తిక్ మాటలు వినేద్దాం ఇప్పుడు. కార్తిక్ గారు ప్లీజ్.
హాయ్ అండి, నా పేరు కార్తిక్ తీడా. నేను ఈ సినిమాకి స్టోరీ రైటర్ని. యాక్చువల్గా అన్న, నేను చందు గారిని మిస్ అవుతున్నాను. సో చందు గారు ఉన్నప్పుడే మాట్లాడదాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అంతే, cut sir. Thank you sir. Karthik Teda, made in Geetha Arts.
Thank you అండి, thank you so much. మనందరం సాయి పల్లవి గారి డాన్స్ స్టెప్పుల్ని పదే పదే చూసి చూసి నేర్చుకుని బోల్డ్ అని రీల్స్ చేసి ఫిదా అయిపోతూ ఉంటాం కదా. అయితే ఈ మధ్య కాలంలో సాయి పల్లవి గారి డాన్స్ స్టెప్స్ తో పాటు అరవింద్ సార్ డాన్స్ స్టెప్స్ కూడా పాపులర్ అయిపోయాయి. సార్, మీ ఎనర్జీకి మేము అందరం ఫిదా అయిపోయాం సార్ అసలు. సో ఇప్పుడు మా ఫ్యాన్స్ అందరి కోసం మీ మాటలు.
చైతు చైతు బాబు, ఇవాళ మీరు అంటున్నారు, సంవత్సరన్నరగా నేను కూడా అంటున్నాను. అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రేక్షక అభిమానులకి, పర్టికులర్గా అక్కినేని అభిమానులకి, మేము చాలా కష్టపడి ఈ సినిమాని తీసాము. ఎంత కష్టపడినా ఫైనల్గా మీరు ఆదరించే స్థాయిలోనే మా ఆనందం ఉంటుంది. ఈ సినిమా తప్పక మీరు ఆదరిస్తారని నమ్ముతున్నాము. ఎందుకంటే రీజను, ఇక్కడ లేని వారి గురించి చెప్పి ఉన్నవారి గురించి చెప్తాను. ఇక్కడ Chandoo Mondeti ఆయన ఇచ్చిన బేసిక్ కథని చాలా చక్కగా మార్చి అత్యద్భుతంగా మీ అందరికీ నచ్చేలాగా, మీరందరూ ఈ సినిమాలో చాలా ఆనందపడేలాగా, చాలా గుండెల్లోంచి మీకు హావభావాలు వచ్చేలాగా ఆయన తీశారు. అంత బాగా తీశారు ఆ సినిమా. ఆయన గురించి చెప్పాలి. తర్వాత మన ఫేవరెట్ డార్లింగ్ సాయి పల్లవి గారు అద్భుతంగా నటించారు ఇందులో. మనం అదే అదే సరే, మరి ఆయన గురించి చెప్పాలంటే మీరు ఆగాలి కదా. ఆయన ఏ సినిమాలోనూ ఇంతవరకు నటించని స్థాయిలో నటించారు. మనకి ఎంత ఉత్సాహం తెప్పించేలాగా నటించారో ఒక్కొక్క కొన్ని సీన్స్లో ఆయన మన గుండె కరిగిపోయేలాగా కూడా నటించారు. సో అన్ని రసాలు ఈ సినిమాలో ఆయనకి ఉంది కనుక ఆయన తప్పనిసరిగా బెస్ట్ పర్ఫార్మెన్స్లో ఈ సినిమాలో తీసుకొస్తారని సినిమా చూసిన నేను చెప్తున్నాను. That is Chaitu, our Chaitu. ఇంకా ఇంకా చాలా చాలా మాట్లాడాలని ఉంది, కానీ మాకు మర్చిపోయాను. ఆమె యాక్చువల్గా మాతో పాటు బయలుదేరి రావాల్సిన ఆమె కళ్ళు తిరిగి డాక్టర్ దగ్గర చూపించుకుంటే నువ్వు ప్రయాణం చేయడం కరెక్ట్ కాదమ్మా అని అన్నందువల్ల మన పల్లవి ఆగిపోవాల్సి వచ్చింది. అందువల్ల మీరు తన మాటగా మీకు చెప్పమందని చెప్పి నేను చెప్తున్నాను.
అందరిది చెప్పిన ఈ సినిమాకి ఇంత ఉత్సాహం రావడానికి కారణం మ్యూజిక్. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాలో మ్యూజిక్ని చించి చాటేశాడు. అసలు రీ రికార్డింగ్ స్కోర్ కానీ ఇది కానీ మ్యూజిక్స్ కానీ ఒక పాట ఒక పాట ఒక్కో పాట వస్తుంటే అన్ని పాటలు హిట్ చేశాడు. So I thank Devi Prasad for bringing so much of energy into the film. So Vizag ప్రేక్షకులకి అందరికీ, ఉత్తరాంధ్ర ప్రేక్షకులందరికీ మేము చెప్పేది ఇక్కడ ఈ ప్రాంతం కథ, ఇది జరిగిన కథ. శ్రీకాకుళంలో ఒక చిన్న ఊర్లో జరిగిన కథని, ఆ కథని నిజంగా జరిగిన కథని ఈయన కథారూపంలో పెడితే దాన్ని సినిమాగా మేము తీసాము. తప్పక 7వ తారీఖున సినిమా చూసి మీరందరూ చాలా ఆనందపడతారని నేను వెయిట్ చేస్తున్నాను. Thank you.
Thank you sir, thank you so much. Okay, కాదు, ఇంత దూరం నాగ చైతన్య గారు మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్ గా ఇక్కడికి వచ్చారు కదా, జస్ట్ స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి, అంతేనా సార్? తండేల్కి విశాఖపట్నం చాలా స్పెషల్, అలాగే మీకు మీ అభిమానులు చాలా స్పెషల్ కాబట్టి వాళ్ళ కోసం స్పీచ్ కి బియాండ్ సంథింగ్ చేద్దామా సార్? మీరు ఏదైనా చెప్పాలనుకుంటే.
అందుకే అక్కినేని అభిమానులందరూ బాగున్నారా? సూపర్. ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు తినే తిండి ఏంటి, అన్నీ కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ జాలార్పేటలో తిరిగి ఆ తర్వాత సముద్రంలోకి వెళ్ళి యాటను చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు తండేల్ రాజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడికి వచ్చి ఉండకపోతే ఈ తండేల్ రాజు క్యారెక్టర్ ఉండేది కాదు. So thank you so much. ఈ థ్యాంక్స్లో చాలా మందికి thanks చెప్పాలి ఈ విషయంలో. ఇక్కడ ఫస్ట్ వేదిక మీద ఉన్న మా టీం అందరికీ, Karthik, thank you for the wonderful story you brought us. అలాగే భాను గారు, సత్య గారు, thank you. And మన పుష్ప కా బాప్ అరవింద్ గారు నిజంగా లాస్ట్ 1.5 year నా లైఫ్లో నిజమైన తండేలు ఆయనే. చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా, ఆయన ఇన్పుట్స్ ఏదైనా, ఆయన గైడెన్స్, నిజంగా నేను life long I will be indebted to you Aravind గారు. Thank you so much. And Vizag విషయంకి వస్తే మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను, ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్లో టాక్ ఏంటనేది కనుక్కుంటా. ఎందుకంటే వైజాగ్లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా సినిమా ఆడాల్సిందే. అండ్ వైజాగ్ నాకు ఎంత క్లోజ్ అంటే, నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది. నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగే. సో బ్రదర్స్, ఒక చిన్న రిక్వెస్ట్, తండేల్ సినిమాకి వైజాగ్లో కలెక్షన్ షేక్ అయిపోవాలి, లేకపోతే నా పరువు పోతుంది ఇంట్లో, ప్లీజ్. అండ్ సినిమా గురించి చెప్పాలంటే Chandoo Mondeti గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు. నేను ఆ డైలాగే పట్టుకున్నా. దద్దా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే లేదేస్. ఫిబ్రవరి 7వ తారీఖు రాజులమ్మ జాతరే. నాన్న మన కింగ్ చెప్తూ ఉంటారు, వస్తున్నాం కొడుతున్నాం అని. తండేల్ రాజు స్టైల్లో చెప్పాలంటే దుల్లో కొట్టేస్తున్నాం. Thank you so much, love you all, thank you.
కాదు, బుజ్జి తల్లి ఇక్కడికి రాలేకపోయింది కాబట్టి ఇక్కడి నుంచే మీరు ఆ డైలాగ్ కూడా చెప్పేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది, కంప్లీట్ గా ఉంటుంది. వచ్చేస్తున్నా కదే.
వచ్చేస్తున్నా కదే కదా నవ్వే బుజ్జుతలే.
Wonderful, thank you, thank you so much Naga Chaitanya గారు. I think మీరు ఇందాక చెప్పినట్టు ఒక కొత్త లైఫ్ స్టైల్ ని ఆల్ టుగెదర్ గా మీరు అడాప్ట్ చేసుకుని నేర్చుకున్నట్టు అనిపిస్తుంది. ఫైనల్లీ చేపల పులుసు కూడా వండేశారు ఆయన సెట్ లో. సో ఓవరాల్ గా తండేల్ రాజు క్యారెక్టర్ చేయడం ద్వారా మీ టేక్ అవే ఏంటి from Thandel, from this life style and everything that ప్రపంచం?
ఎంతో నేర్చుకున్నాను. మేము సిటీలో ఉండి ఎంతో కంఫర్ట్స్తో పెరిగాం, బట్ వాళ్ళతో వెళ్ళి ఇంటరాక్ట్ అయిన తర్వాత I felt so good, ఎంతో ఇన్స్పైర్ అయ్యాను కూడా. So it was a very beautiful experience.
Amazing. And మీరు ఇందాక అన్నట్టు మన తండేల్, యాక్చువల్ తండేల్ అల్లు అరవింద్ గారు, బట్ మీరు సినిమాలో తండేల్ కాబట్టి మీరు అరవింద్ గారు, Chandoo Mondeti గారు నడి మధ్యలో సముద్రంలో చిక్కుకుపోయారు. అప్పుడు తండేల్గా మీ ఉపాయాలు ఎలా ఉంటాయో మాకు తెలుసుకోవాలని ఉంది, ఎలా బయటికి తీసుకొస్తారని.
అరుణ్ గారే ఎన్నో సిచ్యువేషన్స్ నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చారు.
అంతేనా?
సో ఆయన్నే అడిగితే బెటర్.
ఆ భారం కూడా ఆయన పైన వేసేద్దామా? Amazing, thank you, thank you so much Aravind గారు, నాగ చైతన్య గారు. Thank you to all the team members and production team. Thank you so much Akkineni fans. ఇక్కడ మన విశాఖపట్నం అక్కినేని అభిమానుల సంఘం నుంచి గజమాల ప్రెజెంట్ చేయబోతున్నారు. తీసుకురండి స్టేజ్ పైకి please.
Thank you so much Akkineni అభిమానులందరికీ, కింగ్ నాగార్జున గారి అభిమానులకి, నాగ చైతన్య గారి అభిమానులకి thank you so much విశాఖపట్నంలో ఇక్కడ వరకు వచ్చి సక్సెస్ చేసినందుకు. See you all in theatres on Feb 7th.
గాలిలో ఊగిసలాడే దీపం, ఊగిసలాడే నీవు సందకనా, మబ్బులు చుట్టిన.